ఓయ్ పిల్లగా, ఎల్లా తిన్న అన్నం ఎవరిది, చెప్పే కథ ఎవరిది? ఒరగల వారి సంస్థానములోన చక్కటి పోషవ పండుగ. పోషవ పండుగ అంటే కోతులు కోసుకొని బోనాలు చేసింది పేరు కాదు, తిన్నది పేరు కాదు, తాయింది పేరు కాదు. తిన్నదెవరు చూస్తారయ్యా, తాయింది ఎవరు చూస్తారు? పది మందికి పెట్టింది ఎవరు చూస్తారు? రామ రామన్న శబ్దం తీపిస్తే పదుగురు చూస్తారు, పదుగురు వింటారు. రామా రామా అని ఎన్నిసార్లు అంటారు ఫోటో కాడ. చచ్చిపోయిన జీవి ఒక్కొక్క మెట్టు ఎక్కి సర్గం అందుతుంది. మరి కథ చెప్పించే దాతలు ఎవరయ్యా? మనవలు మనవరాళ్ళు. మరి మనవడు రాజు, మనవరాలు లతవ్వ, మనవడు కుమారు, మనవరాలు అనితవ్వ, మనవడు అర్జును, మనవరాలు అనుష, మనవడు సురేషు, మనవరాలు అఖిల, మరి మనవడు నవీను, మనవడు అశోకు, మనవడు అభిషేకు, మనవడు రాకేషు, మరే మనవరాలు అఖిల, మనవరాలు ప్రసన్న, మరే మనవరాలు అశ్విని, మనవరాలు పరమేశ్వరి, వీరందరూ ఏకాస్తులాయి. ఏది మా అమ్మ పోషవ్వ మాకెట్లా కనబడుతుంది? పువ్వులే పూసనా, పూసిరాలనా, కాయోలే కాసనా, కాసిరాలనా, జ్ఞాపకాలు మర్చిపోమాని మనవలు మనవరాలు ఏకాస్తులాయి. ఒక్క ఒక్క రోజు పదకొండు రోజులు గడతా ఉన్నాయి. నీ ఇంటి ముందట కొండంత పండుగైంది, కోటి వేల బలగం వచ్చిందే పోసవ్వా, అమ్మ పోసవ్వా. ఈ మనవలు మనవరాళ్ళంటే లేని ప్రేమలుండేనే అమ్మా. నీ ప్రేమ లేడవాయే, నీ భ్రమ లేడవాయే, నీ ఇల్లు బాకి లేక సేను కాడ చిలక కాడ కొత్తిల్లు కట్టుకున్నావా అమ్మా. అమ్మ పోసవ్వా, ఓ అమ్మా. అలలా నేరల్లు అలా నేరల్లు అలలా నేరల్లు ఏదిగా మీ అమ్మ అమ్మ పోసవ్వా అలలా నేరల్లా. మనవడా రాజన్న మనవరాల లలితవ్వా నేనెళ్ళిపోతానా. మీ ఇల్లు మీకుంది, నా ఇల్లు నాకుంది, అల్లల్లా నేరల్లా. ఆ మనవడా కుమారు మనవరాల అనితవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా.
బిడ్డ మీ ఇంటికి వద్దామంటే ఇల్లు తొవ్వ నాకు తొవ్వ దొరకపాయే. మనవడ అర్జును మనవరాల అనుష నేను వెళ్ళిపోతానా. ఇల్లు పోవంగా ఇల్లు చిన్నవాయే ఇల్లు చిన్నవాయే. ఆ మనవాడ సురేసు మనవరాల కీలా నేను వెళ్ళిపోతా ఉన్నా. ఆ ఎనడన్నా నేనైనా మీ ఇంటికి వచ్చినాడు అయ్యో మనవరాళ్ళు. బిడ్డ ఓ మనవలారా ఓ మనవరాలారా, ఎన్నడన్నా నేను కట్టె పట్టుకొని మీ ఇళ్ళ పొంటి వస్తే మా అమ్మ వచ్చనాడు బిడ్డ ఎదురుగా వచ్చి కళ్ళకు నీళ్ళిచ్చే మనవరాళ్ళు. కూర్చున్న పీటేసి పల్లె గడకచ్చి అన్నం పెట్టిన బిడ్డ మీ చేతి అన్నం నాకు బాగి తీరిన బిడ్డ. ఇయ్యా బుద్ధిగల్ల మీ అమ్మ భూములు దాటిందా లల్లా నేరల్లా. మనవాడా నా వీను మనవరాల ప్ర మనవరాల ప్రసన్న నేను వెళ్ళిపోతానా. ఆ మనవరాల ప్రాణుష నేను పోతానా నేను వెళ్ళిపోతానా. ఓరి ఎలక చెట్టు కిందికెళ్ళి వేణూరు బాటలు అల్లలా నీరల్లో. ఆ మనవాడ అశోకు మనవరా మనవాడ అభిషేకు నేను పోతానా మనవాడ రాకేశు. మనవారాల అశ్విని మనవరాల పరమేశ్వరి నేను వెళ్ళిపోతానా. ఆ చిన్ననాడు మీ అమ్మ సంకనెత్తుకునే మీ అమ్మ పోసవు సంకన ఎత్తుకొని సరుముదులాడిందా మీ అమ్మ పోసవా. వారి వాడళ్ళు దింపేనా వంతళ్ళు దింపేనా మీ అమ్మ గల్ల పోసవా. బుద్ధిగల్ల మీ మీ అమ్మ భూములు దాటిందా మీ అమ్మ పోసవా. ఎలక చెట్టు కిందికెళ్ళి వేణూరు బాటాలు అల్లల్ల నీరల్లు. ఆగుతోక పట్టేనా దాని అల్లల్లా నేరల్లో ఓరి మనవల వాసింది మనవరల్ల వాసేనా అల్లల్లా నేరల్లో బిడ్డల వాసింది అల్లుల్ల వాసింది అల్లల్లా నేరల్లో కొడుకుల వాసింది కోడళ్ళ వాసింది సకాటి పోసవా ఓరి కొడుకులారా నాకు నలుగురు బిడ్డలాని కొడక, నాకు ఇద్దరు కొడుకులాని నేనైనా కట్టం చేసిరా కొడక, కాని కట్టం చేసి మిమ్మల్ని సాదుకున్నారా కొడక, రెక్కలు ముక్కలు వేసుకొని కొడక మిమ్మల్ని సాదుకున్నారా, మిమ్మల్ని పెంచుకున్నారా కొడక. కొడుకు మీరు కన్న పిల్లల సంకనెత్తుకున్నారా, తరముద్దులు ఆడినా వాడల్లో దింపినరా కొడుకులారా, అత్తాల్లో దింపినా నేను అవ్వని వెళ్ళిపోతానరా కొడక. మీ అక్క ఇళ్ళలో ఉంటారా కొడక, అవ్వగారి ఇల్లాని కొడుకు ఆశపడి వచ్చే మీ అవ్వలేదాని కొడుక, మీ నాన్న లేడాని కొడుక దూరం కొట్టకుంటిరా, దూసరించకుంటిరా అయ్యా. పోతన్నా బిడ్డలారా, నేను పోతన్నా, అవ్వనెళ్ళిపోతన్నా బిడ్డలారా. ఆడపిల్లలకి ఎట్లుంటది? అవ్వ ఉన్నంతసేపే అవ్వగారి ఇంటి మీద పోగొట్టుకోము, నాయన ఉన్నంతసేపే అవ్వగారి ఇంటి మీద పోగొట్టుకోము. ఓ బిడ్డలారా, ఆపదొచ్చినాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండాలి. ఓ నలుగురు బిడ్డలారా, మీరు వచ్చే పండుగల్లా పోయే పండుగల్లా అది బాలల కత్తదే బిడ్డ బతుకమ్మ పండుగ, పెద్దల కత్తది పెద్ద రామాస, పిల్లల కత్తది బిడ్డ పీరిల పండుగ. బతుకమ్మ పండుగ రోజు మా అవ్వ పోసవ వత్తదా, మమ్మల్ని దోలకపోతుందా మా అవ్వ, ఈ పండుగ చీర కొని పెడుతుందా, ఈ పండుగ ఏదన్నా సొమ్ము చేస్తుందా అని బిడ్డ అత్తగారి పట్నంలో పందిరి ముందలు పట్టుకొని నా బాట దుత్తరా బిడ్డలారా. బిడ్డ పండుకు నేను రాను పాపమంటారానే అయ్యో బిడ్డలారా. ఓరి బిడ్డల వాసింది అల్లుల్ల వాసిందా సకాటి పోసవ్వా. ఓరి పూలున్న తోటల్లా పూలు పోయేవాయేనా సకాటి పోసవ్వా. మరి చనిపోయిన పోచవ్వకు స్వర్గం దొరకాలే, మనవలకు మనవరాళ్లకు మరి కొడుకులకు కోడళ్లకు బిడ్డలకు అల్లుళ్లకు తవల మల్లయ్య తోడయుండి దారుల మల్లయ్య దాపాయుండి అక్కెమ్మంత హౌసు కలిగి ఎల్లమ్మంత ఎడుక కలిగి వీరయ్యంత బిరుదమల్ల కలిగి మన్ను ముట్టుకుంటే బంగారం కావాలి. చనిపోయిన పోసవ్వ కలల నీడల్ల గలవాడాలి, కళాకారుల దీవెన కలకాలం ఉండాలరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.